మన యాత్రలో భాగంగా రాజస్థాన్లోని కక్రోలి ద్వారక, శ్రీనాథ్ ద్వారక గురించి తెలుసుకుందామండి. ఇక్కడ అడుగు పెడితే మనసుకి ఒక ప్రశాంతమైన భక్తి వాతావరణం కనిపిస్తుంది. గుడి చుట్టూ వినిపించే ఘంటారావాలు ఇవన్నీ కలిసి ఒక దైవిక అనుభూతిని కలిగిస్తాయి. గుడి పక్కనే నెమ్మదిగా పారే ఈ నది ప్రశాంతంగా ప్రవహిస్తూ ద్వారక అందాన్ని మరింత పెంచుతుంది. చూద్దాం రండి. ఉదయం సూర్యకాంతిలో ఈ నది మీద పడే అద్దం లాంటి వెలుగు చూడటానికి అద్భుతంగా ఉంటుంది. ఈ నది ఒడ్డున పావురాలు గుంపులుగా చేరి తినటం, నీళ్లు తాగటం, ఎగరటం చూసి మనసు హాయిగా మారిపోతుంది. ఇక్కడ పావురాలు దగ్గరగా వెళ్ళినా కూడా భయపడవండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ నది ఒడ్డున కొన్ని నిమిషాలు కూర్చొని ఈ పావురాల అందాన్ని ఆస్వాదిస్తే నిజంగా మనసు పులకరించిపోతుంది అనుకోండి. ఎన్నున్నాయో చూడండి. శ్రీనాథ ద్వారక ఆలయం సొంతంగా అందమైన శిల్ప వైభవాన్ని చూపిస్తూ ప్రతి మూలలో శ్రీవారి కరుణను మనసుకి చేరుస్తుంది. అది కూడా దర్శనం చేసుకోండి. అక్కడ సమీపంలోనే రుక్మిణీదేవి, ఆంజనేయ స్వామి, శివుడు, ఇంకొన్ని ఆలయాలు ఉన్నాయండి. అన్నీ దర్శించుకున్నాము. నెక్స్ట్ వీడియోలోని అంబాజీమాత శక్తిపీఠం దర్శించుకుందాం.